ఏప్రిల్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండవ తారీఖులలో vrushchika rashivariki ఖచ్చితంగా ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే ఎగిరి గంతేస్తారు. అయితే vrushchika rashivariki ఏ స్త్రీ వల్ల ఏం జరుగుతుంది, vrushchika rashivariki ఎలా ఉంటుంది, ఈ సమయంలో వీరి యొక్క గోచారం అనేది ఎలా ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూడండి, ఎక్కడా కూడా అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ vrushchika రాశి వారి యొక్క అంటే పూర్తి అంశాలను తెలుసుకుందాం. vrushchika రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నాలుగు పాదాలు, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించినటువంటి వ్యక్తులను vrushchika రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ సమయంలో వీరి యొక్క గోచారం అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. వీరి గోచార ఫలితాలు అనేవి చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టేలాగా అద్భుతంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క vrushchika రాశి వారికి అద్భుతమైనటువంటి గోచారం అయితే ప్రస్తుత కాలంలో నడుస్తూ ఉంది. అంతేకాకుండా వీరికి ఈ సమయంలో అరుదైనటువంటి అవకాశాలు సైతం లభించబోతూ ఉన్నాయి. అభిష్టం సిద్ధిస్తుంది. ప్రతి విషయంలోనూ మీదే పైచేయి అని కూడా చెప్పుకోవచ్చు. కీలక అంశాలపైన పట్టు సాధిస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కొత్త వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆర్భాటాలకు ఖర్చులు చేస్తారు. కొందరి రాక అనేది కాస్త ఇబ్బంది కలిగించవచ్చు. చేస్తున్న పనులను అర్థవంతంగా ముగిస్తారు. మీరు ఏదైతే పనిని చేస్తున్నారో ఆ పనిని అర్ధాంతంగా ముగించే అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే ఈ సమయంలో మీకు ఒక స్త్రీ వల్ల మాత్రం హండ్రెడ్ పర్సెంట్ jarigedi ide. ఒక స్త్రీ వల్ల మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు ఈ యొక్క vrushchika రాశివారు. అయితే vrushchika రాశి వారికి ఈ సమయం గోచారం అనుకూలంగా ఉన్నందువల్ల వ్యాపారంలో ముందుకు సాగిపోతారు. అంటే వ్యాపారంలో ధన రాబడి అధికంగా పెరుగుతుంది. ధనం అనేది అధికంగా వస్తూ ఉంటుంది. అంతేకాదు ఈ సమయంలో మీకున్నటువంటి గోచారాల ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక మీకు ఈ సమయంలో గోచారం అనుకూలంగా ఉంది. మీరు ఏదైనా ఒక పనిని మొదలు పెట్టాలి అన్నా, ఏదైనా ఒక పనిని చేయాలి అన్నా సరే ఈ సమయం మీకు చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంది. తద్వారా ఈ సమయంలో మీరు ఏదైనా పనిని పూర్తి చేసుకోవచ్చు, ఏదైనా పనిపైన శ్రద్ధను పెట్టవచ్చు. అలానే మీకు రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటటువంటి vrushchika రాశి వారికి విపరీతమైన ధనాకర్షణ అయితే ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఖచ్చితంగా ఈ యొక్క vrushchika రాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతూ ఉంది. ఏ పని చేసినా కూడా అద్భుతమైనటువంటి విజయం కూడా రాబోతూ ఉంది. విజయవంతమైనటువంటి జీవితాన్ని వీరు గడపబోతూ ఉన్నారు అని గుర్తుపెట్టుకోండి. ఏప్రిల్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటవ తారీఖులలో ఒక స్త్రీ కారణంగా జరిగేది ఇదే. ఖచ్చితంగా ఈ సమయంలో కొంతమంది స్త్రీల యొక్క దీవెన అనేది మీకు అంటే ఆ దీవెన వల్ల ఇంకా మీరు పై స్థాయికి వెళతారు. విపరీతమైనటువంటి రాజయోగం కలిసి వస్తుంది. అలానే ఈ సమయంలో మీకు గురుబలం అధికంగా ఉంది. గురువు యొక్క అనుగ్రహం కూడా చాలా అనుకూలంగా ఉన్నందువల్ల మీరు చేస్తున్నటువంటి పన్ అంటే పనులలో ఏదైతే మీరు పని చేస్తూ ఉన్నారో అందులో కూడా విపరీతమైనటువంటి రాజయోగం అయితే మీకు కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. నవగ్రహాలలో శని గ్రహానికి చాలా ప్రత్యేకమైనటువంటి శక్తి ఉంటుంది. ఆ యొక్క శనీశ్వరుని యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. శనిదేవుని యొక్క అనుగ్రహంతో ఇక మీకు ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మార్పు అనేది ఉంటుంది. అంటే మీకు ఉన్నటువంటి సమస్య ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తొలగిపోతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీ యొక్క జీవితంలో శని సంచారం కారణంగా ఈ యొక్క vrushchika రాశి వారి జీవితంలో సంతోషదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా అంటే మీరు ఏవైనా పనులు వ్యాపారాలు చేసేవారికి కూడా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా ఇక ప్రతిదీ కూడా మీకు కోర్టు కేసుల్లో కూడా విజయం సాధిస్తారు. మీది ఏదైనా ఆస్తి కూడా రావాల్సినటువంటిది ఉంటే దానికి సంబంధించినటువంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. అలానే కాకుండా వీరికి ఏ పని చేసినా సానుకూలమైనటువంటి ప్రతిఫలాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక మీకు సమాజంలో మంచి గౌరవం ఇంకాస్త పెరుగుతుంది. తలపెట్టినటువంటి ప్రతి పనులు కూడా విజయవంతం అవుతాయి. ఉద్యోగం చేసేవారికి పదోన్నతి కూడా వస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీకు ఇంకో అద్భుతమైనటువంటి ప్రతిఫలం ఏమిటి అంటే గనక స్త్రీల వల్ల మీకు కలిసి వస్తుంది. అంటే స్త్రీ యొక్క దీవెన వల్ల మీకు ఖచ్చితంగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. మీకు ఈ సమయంలో వృత్తి ఉద్యోగంలో మీ యొక్క శ్రమకు గుర్తింపు లభిస్తుంది. ఈ రోజంతా దైవం అంటే దైవానుగ్రహం కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా దైవ చింతలో మీ యొక్క కాలక్షేపం చేస్తారని కూడా చెప్పుకోవచ్చు. మీకు ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఈ యొక్క vrushchika రాశి వారికి ఈరోజు మీకు మంచి ఫలితంగా ఉంది అని చెప్పుకోవచ్చు. వృత్తి ఉద్యోగంలో శుభ ఫలితాలను కూడా పొందుతారు. ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగం కోసం ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి.
అంతేకాకుండా మీ యొక్క ధన వృద్ధి, కుటుంబ సౌఖ్యం, సంతోషం వంటి శుభ ఫలితాలు కూడా ఉంటాయి. ఈ ఈ యొక్క శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. కొద్దిగా కష్టపడండి. అలానే మీ యొక్క తెలివిని ఉపయోగించండి. అనవసరమైనటువంటి విషయాల పట్ల సమయాన్ని వృధా చేసుకోవద్దు. అనవసరంగా ఎవరి విషయంలోనూ తల దూర్చకూడదు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. విలాసవంతమైనటువంటి ఖర్చులకు దూరంగా ఉండండి. హనుమాన్ చాలీసా పారాయణం శుభకరంగా ఉంటుంది మీకు. అలానే మీరు ఏదైనా ఒక పనిని మొదలు పెడుతున్నారు అంటే గనక మర్చిపోకుండా మీ యొక్క ఇంట్లో మీ తల్లి అంటే మీ ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉన్నారంటే మీ యొక్క తల్లి కానీ లే ఇంకా పెద్దవారు ఎవరైతే ఉన్నారో వయస్సులో పెద్దవారు, ఆడవారి యొక్క అంటే దీవెనలు మీకు బాగా కలిసి వస్తాయి. ఇలా మీరు ఆడవారి యొక్క దీవెనలను తీసుకోవటం వల్ల మీకు ఖచ్చితంగా కలిసి వస్తుంది. కుటుంబ పరంగానైనా వ్యాపార పరంగానైనా సరే కలిసి వస్తుంది. ఉద్యోగంలో కూడా రాణిస్తారు అని చెప్పుకోవచ్చు. ఉద్యోగ రంగంలో ఉండేటటువంటి వారికి ప్రమోషన్ వచ్చి పై స్థాయికి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని తప్పకుండా పొందుతారు. ఉద్యోగం విషయంలో మాత్రం మీకు చాలా అనుకూలంగా ఒక స్త్రీ యొక్క దీవెన వల్ల వీరు చాలా పై స్థాయికి వెళతారు. అంటే మీరు ఏదైనా ఒక పనిని మొదలు పెడుతున్నారు, ఒక పనిని ప్రారంభిస్తున్నారు అనుకున్న సమయంలో ఖచ్చితంగా మీరు చేయవలసినది ఏమిటి అంటే గనక మీరు ఖచ్చితంగా కూడా ఒక పనిని ప్రారంభించే ముందు మీ యొక్క అంటే ఇంట్లో ఉండేటటువంటి పెద్దవారి దీవెనను తప్పకుండా తీసుకోండి. అది మీకు చాలా బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక మీకున్నటువంటి సమస్యలను కూడా తొలగిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక స్త్రీ దీవెనలు వీరికి బాగా కలిసి వస్తాయి. కనుక ఏదైనా పని చేస్తున్నప్పుడు తప్పకుండా vrushchika రాశి వారు మాత్రం వారి ఇంట్లో ఉండేటటువంటి పెద్ద వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క దీవెనలు తప్పకుండా తీసుకోవాలి. vrushchika రాశి వారు మాత్రం మర్చిపోకుండా మీరు ఏదైనా పనిని మొదలు పెడితే ఇంట్లో ఉండేటటువంటి పెద్దవారి యొక్క దీవెనలను తీసుకుని పనుని పనులు స్టార్ట్ చేయండి. అంటే ఏదైనా సరే కొత్తగా వ్యాపారం మొదలు పెడుతున్నా లేదా కొత్తగా ఉద్యోగంలోకి వెళ్ళాలి అనుకుంటున్నా, ఇంటర్వ్యూస్లోకి వెళ్ళాలి అనుకుంటున్నా, అంటే ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళాలి అనుకుంటూ ఉన్నా సరే ఖచ్చితంగా మీరు మాత్రం మీ యొక్క ఇంట్లో ఉండేటటువంటి పెద్దవారి యొక్క నమస్కారాన్ని అంటే పెద్దవారి యొక్క నమస్కారాన్ని తీసుకోవాలి. అంటే వారికి నమస్కరించుకొని వారి దీవెనలను పొందిన తర్వాతే మీరు పనులు మొదలు పెట్టండి. అప్పుడు ఖచ్చితంగా మీకు మాత్రం శుభం జరుగుతుంది. ఇక మీకున్నటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా కూడా ఇక మీకు అదృష్టం అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కలిసి వస్తుంది. సమస్త పాపాలన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. విపరీతమైనటువంటి రాజయోగం పట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది ఈ రాశి వారికి. ఇక తెలుసుకున్నారు కదా vrushchika రాశి వారికి ఏ స్త్రీ వల్ల ఏం జరుగుతుంది అని. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.